హలో అండి, welcome back to our channel Pranipathu one four three. Friends, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారని దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, ఈరోజు మనం సింపుల్గా అండ్ టేస్టీగా కమ్మగా ఉండే మజ్జిగ చారు, ఓకే, ఇంకా అది ఎలా చేయాలో దానికి ఏమేమి కావాలో ఒకసారి చూద్దాం. ఒక పెద్ద సైజు ఆనియన్ తీసుకొని కట్ చేసుకోండి. అలాగే ఒక ఐదు ఆరు పచ్చిమిరపకాయలు, అలాగే కొంచెం కరివేపాకు, ఇంకా రెండు పెరుగు డబ్బాలు తీసుకున్నాను. ఓకే, ఇంకా ఇప్పుడు ఇది ఎలా చేయాలో చూద్దాం. ఇలా ఒక బౌల్ తీసుకొని అందులో పెరుగు మొత్తం వేసేసుకోండి. ఇందులోనే కొంచెం పసుపు, అలాగే రుచికి సరిపడా సాల్ట్ చూసి వేసుకోండి. మళ్ళీ కావాలంటే మళ్ళీ వేసుకోవచ్చు. ఇంక ఇదంతా మొత్తం ఒకసారి బాగా కలబెట్టేసుకోండి. ఇప్పుడు ఇందులోనే వాటర్ వేసుకోండి. ఎందుకంటే మనం చేస్తుంది మజ్జిగ చారు కదా, కాబట్టి అంత తిక్కుగా లేకుండా అంత పలసంగా లేకుండా చూసుకొని వేసుకోండి. ఇంకా ఇలా ఇదంతా మొత్తం కలబెట్టేసి పక్కన పెట్టేసుకోండి. ఇంక దీంట్లోకి మనము పోపు పెట్టుకోవాలి కదా. ఇంక ఇలా బాండిలు పెట్టేసి అందులో ఆయిల్ వేసుకొని అందులో ఉన్న తిరగబాత గింజలు చిటపటలాడాక ఇంకా మొత్తం మనం కట్ చేసుకున్న ఆనియన్స్, పచ్చిమిరపకాయలు, కరివేపాకు మొత్తం అంతా వేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ అలా ఎర్రగడ్డ కొంచెం మెత్తబడేంత వరకు ఫ్రై చేసుకోండి. ఎందుకంటే మనము ఎక్కువ ఫ్రై చేయకూడదు. మనకు అన్నం తినేటప్పుడు మధ్య మధ్యలో ఎర్రగడ్డ అనేది నోటికి తగులుతూ ఉంటే ఆ రుచి అనేది మనకు తెలుస్తుంది. కాబట్టి ఎర్రగ ఎర్రగడ్డను ఎక్కువ ఫ్రై చేసుకోకండి. ఓకే, ఇలా ఒక ఐదు నిమిషాలు అలా ఫ్రై అయిన తర్వాత ఇంకా దీన్ని స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టేసుకొని ఒక ఐదు నిమిషాలు ఐదారు నిమిషాలు చల్లారనివ్వండి. ఎందుకంటే మనము ఈ మజ్జిగ చారులో ఇది వెంటనే వేస్తే అది మజ్జిగ అనేది ఇరిగిపోతుంది కదా, కాబట్టి కొంచెం చల్లారిన తర్వాత మనం అందులో యాడ్ చేసుకుందాం. ఆ మజ్జిగలో ఈ పోపు అనేది వేసేసుకోండి. ఇలా మొత్తం అంతా బాగా కలబెట్టేసుకోండి. అంతేనండి, మనకి ఇంట్లో ఏది లేనప్పుడు ఇలా మజ్జిగున్నా పెరుగున్నా ఇంక ఇలా సింపుల్గా మజ్జిగ చారు అనేది చేసుకోండి. చాలా కమ్మగా ఉంటుందన్నమాట. I hope ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ ఇవ్వండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఇలాంటి మరిన్ని వీడియోలు ఇక్కడ కువైట్ వంటకాలు కావచ్చు, ఇండియా వంటకాలు కావచ్చు, నాకు తెలిసినటి ఇలా చేసి పెడుతూ ఉంటాను. Thank you for watching my channel.